జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించే అవకాశం ఉందని తెలంగాణ సైదులు సర్వే నిర్వహించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సైదులు తాను నిర్వహించిన సర్వే రిపోర్టును వెల్లడించారు. డివిజన్ల వారీగా సర్వే కొనసాగిందని చెప్పారు. బోరబండ డివిజన్లో బీఆర్ఎస్ అభ్యర్థి 1% ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుండగా మిగిలిన డివిజన్స్లో కాంగ్రెస్ అభ్యర్థికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. ప్రతి డివిజన్లో 3000 మంది నుంచి వివరాలు సేకరించినట్లు చెప్పారు.
కాకముందుకు ఈ సర్వే వచ్చేసి 5.7% వరకు కూడా కాంగ్రెస్ లీడ్ లో కనిపిస్తుంది. సో 5.7% అంటే సార్ ఓవరాల్ గా 10 నుంచి 12 వేల మెజార్టీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ మెజార్టీ. సో మేము ఓవరాల్ గా సర్వే చేసిన తర్వాత 90,000 ప్లస్ కాంగ్రెస్ కనిపిస్తుంది, 75 ప్లస్ బీఆర్ఎస్ కనిపిస్తుంది, బీజేపీ 25 నుంచి 30 ప్లస్ కనిపిస్తుంది సార్. సో ఇక్కడ ఈ సర్వే అంటే ఈ రోజు ఇదే గ్యారెంటీ కాదు, ఇంకా కూడా కాంగ్రెస్ కు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొంచెం మొన్నటి నుంచి కూడా యాక్టివ్ అయింది కాంగ్రెస్ పార్టీ. గ్రౌండ్ లో అంతకుముందు కొంచెం మైనస్ కనిపించినప్పటికీ దాని తర్వాత ఇంప్రూవ్ అవుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. సో దాని తర్వాత ఒక్కొక్క డివిజన్ సార్ ఎక్స్ప్లెయిన్ చిన్న శాంపిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బోరబండ డివిజన్ కానీ బస్తీ కానీ మీరు బోరబండలోనే మీరు చూడండి, బీఆర్ఎస్ లీడ్ కనిపిస్తున్నటువంటి ఒకే ఒక ప్లేస్ బోరబండ. సో బోరబండ డివిజన్ లో 1% కనిపిస్తే తర్వాత బస్తీలలో 5% బీఆర్ఎస్ లీడ్ లో కనపడడానికి ఒకే ఒక రీజన్ సార్, ఓపెన్ గా మాట్లాడాలి. అక్కడ మైనార్టీస్ ఓట్లు ఎక్కువ ఉన్నప్పటికీ ఒక చిన్నగా కొద్దిగా మైనస్ లో ఉండడానికి కారణం ఏంటంటే కొంచెం అక్కడ గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. గ్రూప్ రాజకీయాలు అక్కడ ఎక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ లోనే అక్కడ కొద్దిగా అక్కడ కార్పొరేటర్లు కానీ తర్వాత టీం కానీ కొంచెం వర్గ రాజకీయాలు ఉండడం వల్ల అయింది. సో అంతకుముందు సార్ బోరబండ డివిజన్ ముఖ్యమంత్రి గారు రాకముందు క్యాంపెయినింగ్ చేయకముందుకు 7% 6% లీడ్ లో కనిపించుండే మాకు అంతకుముందు. సో మన యూసుఫ్ కూడా సీఎం గారు క్యాంపెయినింగ్ జరిగిన తర్వాత 1% లీడ్ లోకి వచ్చింది కాంగ్రెస్, అంటే 5% తగ్గిపోయింది, బీఆర్ఎస్ 5-6% తగ్గిపోయి కాంగ్రెస్ కొంచెం మంచి మెజార్టీ బోరబండలో కొంచెం తగ్గుకుంటూ పెరుగుకుంటూ.